తీసుకుంటానని.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందాపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ పాలనలో షాడో ముఖ్యమంత్రిగా పనిచేసిన రామచంద్రారెడ్డి ప్రభుత్వ అటవీ భూములను దండుకున్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్యేగా తండ్రి, ఎంపీగా కుమారుడు ఉంటూ భారీ భూ దోపిడీకి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. అన్నమయ్య, చిత్తూరు, తిరుపతిలో ఆయన భూదాహానికి అడ్డు లేకుండా పోయిందన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్లలో వంద ఎకరాలు ఆక్రమించి ఎస్టేట్ నిర్మించుకున్నారన్నారు. అటవీ చట్టాన్ని లెక్క చేయకుండా భూములు ఆక్రమించారని విమర్శించారు.
రాష్ట్రాన్ని ఏలిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే వాళ్ళ తనయుడు మిథున్ రెడ్డి ఆస్తుల గురించి ఒకసారి లోతుగా పరిశీలిస్తే ఈ రోజు అన్నమయ్య జిల్లా అనుకోండి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కడ చూసినా ఒక్కొక్కటిగా భూదందా అరాచకాలు బయటకు వస్తా ఉన్నాయి. ఈ రోజు కూడా ఒక పేపర్ లో ఒక ఫ్రంట్ పేజ్ అంతా భూదందా గురించి కథనం. ప్రజల్లో అలాగే చాలా మంది ఎవరైతే విజ్ఞతతో కలిగిన వాళ్ళందరిలో ఒకే క్వశ్చన్ వస్తా ఉంది. ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే ఎక్కడ చూసినా అరాచకాలు, ప్రజలు సొత్తు లాక్కోవడం, ప్రజలను భయభ్రాంతులు చేయడం, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాను లూటీ చేయడమే కాకుండా ప్రభుత్వ ఆస్తులను కూడా దోచుకున్నారని ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారు. దానిలో భాగంగానే చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో వంద ఎకరాల్లో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎస్టేట్ గురించి ఒకసారి పరిశీలిస్తే ఆయన పేపర్ లో డాక్యుమెంట్ పరంగా ఇరవై ఆరు ఎకరాలు వాళ్ళ పేరుతో రిజిస్టర్ అయితే సుమారు వంద ఎకరాల భూమిని కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని అక్కడ విలాసవంతమైన గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకసారి లోతుగా అక్కడున్న డాక్యుమెంట్లు అయితేనే రెవెన్యూ రికార్డులను పరిశీలిస్తే కేవలం ఇరవై ఆరు ఎకరాలే కాకుండా భారతదేశంలో ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన సంబంధించిన ఆటవికి సంబంధించిన భూములను ఇప్పటికైనా ప్రభుత్వానికి అప్పజెపుతారా, లేకుంటే ప్రభుత్వం తీసుకోవాలని మేము సూటిగా వాళ్ళకి ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రభుత్వాల్లో కూడా మీరు ప్రభుత్వ ధనాన్ని తీసుకునేదానికి అలాగే ప్రజల యొక్క మాన ప్రాణాలతో ఆడుకున్న ఘనత మీకే దక్కింది. ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ఖనిజాలకు మంత్రి ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆ రోజు ఆయన నేతృత్వంలో ఉన్న ఖనిజ శాఖను రాష్ట్రంలో ఉన్న లాటరైట్ అనుకోండి, బాక్సైట్ అనుకోండి, సిలికా అనుకోండి, అలాగే ఇసుకను పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడుకు తరలించలేదా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు కేవలం మీడియాలో వచ్చిన వార్తలను చూసి మేము స్పందించడం లేదు. మేము ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులుగా అడిగే హక్కు మాకుంది. కాబట్టి మీరు ఎవరినైతే దైవంగా మొక్కుతారో ఆ స్వామి ఎవరైతే మీ నిలవేల్పుగా ఉన్నారో సదుము అయ్యప్ప స్వామికి అటవీ భూములు ఏమైతే అటవీ శాఖకు అప్పగించే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని సభాముఖంగా పాత్రికేయుల సమక్షాన్ని అడుగుతూ సెలవు తీసుకుంటున్నా.